హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Good morning. మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఎండాకాలము. ఎండకు బయటకు వెళ్తే తట్టుకోలేము. రాగి జావ తీసుకెళ్దామా, కొబ్బరి నీళ్ళు తాగుదామా, ఎన్ని తాగినా కూడా మనకి దాహం తీరదు, ఎండబెట్ట అనిపిస్తూ ఉంటుంది. విపరీతమైన ఎండలు, మే వచ్చేస్తూ ఉంది. మనకు ఉగాది పచ్చడి అనేది పెట్టారు కదా, ఉగాది రోజు మనం మిస్ అయితే కానీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా మనం చేసుకో తయారు చేసుకోవచ్చు ఆ పచ్చడి అనమాట. ఉగాది పచ్చడి ఎందుకు పెట్టారంటే పెద్దవాళ్ళు దాంట్లో ఉన్న వేప యాంటీబయాటిక్, మంచి యాంటీబయాటిక్ అనమాట. మనకి ఎండబెట్టి తట్టుకోవడానికి పనికొస్తుంది. ఏదైనా సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, టైఫాయిడ్, ఫీవర్, ఎండలు తట్టుకోలేక అట్లాంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ పచ్చడి పండుగ రోజే కాదు, మనము ఈ సమ్మర్లో వారానికి ఒక త్రీ టైమ్స్ రోజు మార్చి రోజు ఒక స్పూన్ మార్నింగ్ తిన్నామనుకోండి ఈ పచ్చడి తినేసి తర్వాత ఏమైనా ట్యాబ్లెట్ వేసుకోవచ్చు అనమాట. అసలు షుగర్ ట్యాబ్లెట్ అయితే అవసరమే రాదు, అంత బాగా పనిచేస్తుంది పచ్చడి అనమాట. తయారు చేస్తాను నేను ఇప్పుడు, చూద్దాము. వేపకాయలు కూడా చిన్న చిన్న వేపకాయలు, ఆ కాయలు కూడా మనము నమిలి మింగేస్తే మన బాడీలో ఉన్న చెడు బ్యాక్టీరియా అంతా కూడా మటాష్ అయిపోయి హ్యాపీగా ఉంటామన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఇది ఒక ఆయుర్వేదికం అనమాట పచ్చడి. వేప పువ్వు శుభ్రంగా కడిగి పెట్టాను. వేప పువ్వు, మామిడి ముక్కలు, వేపకాయలు, చిన్న చిన్న వేపకాయలు. మేమైతే చిన్నప్పుడైతే వేప పళ్ళు చెట్టు కింద రాలేయి అనమాట. వేప చెట్టు కింద వేప పళ్ళు ఎల్లో కలర్లో ఉండేవి, చక్కగా తినేసేవాళ్ళము. ఆ వేప పళ్ళు తీయగా ఉండేవి తింటుంటే. అలా మేము ప్రతి సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తినేవాళ్ళం కాబట్టి పెద్దవాళ్ళము మేము ఎప్పుడు కూడా యాక్టివ్గానే ఉన్నాము. ఈ ఈ చిన్న చిన్న వేపకాయలు కూడా చాలా మంచిదన్నమాట. ఇవి కూడా వేస్తాను నేను. వేపకాయలు, కొంచెం బెల్లము, ఒక కప్పుతో చింతపండు రసం స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ చింతపండు రసము గిన్నెలో వేసుకోవాలి. గుజ్జు తీసి పెట్టుకున్నా నేను. ఏమేమి వేస్తానో చూద్దాం పచ్చట్లో. ఇప్పుడు చింతపండు రసము, మామిడి ముక్కలు, వేప పువ్వు, వేప పువ్వు, దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్, కొంచెము కారం వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను కారం వేసేస్తున్నాను. కారం పడుతుంది కొంచెము, ఎందుకంటే పులుపు అన్నీ ఉన్నాయి కదా.
సాల్ట్. ఇది నాకు పదిహేను రోజుల వరకు వస్తుందండి ఈ పచ్చడి. కొంచెము జీలకర్ర, జీలకర్ర ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఆయుర్వేదిక పచ్చడి కదా. బెల్లం అండి, ఇది బెల్లం కొంచెము నలగొట్టేసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేసాను కదా, కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి, ఒక స్పూను మిరియాల పౌడర్. తర్వాత బెల్లం కూడా చితక కొట్టారు కదా, బెల్లం అండి. బెల్లం వేసిన తర్వాత చక్కగా ఇవన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చడి చూస్తుంటే కూడా, ఈ పచ్చడి చూసినా కూడా నోరు ఊరుతుందండి, ఎందుకంటే పడాల్సిన ఐటమ్స్ అన్నీ పడ్డాయి కదా. చాలా టేస్టీగా ఉంటుంది. చేదు మనకి ఎండబెట్ట తగలనే తగలదు. ఇది తిన్న రోజు చూడండి మీకు ఆవరావరు మన ఆకలేస్తూ ఉంటుంది. ఆకలి కూడా బాగా అవుతుందన్నమాట. వేప పువ్వు, ఈ వేపకాయలు ఉన్నాయి కదా, వేసేసుకున్నాను. చిన్న చిన్న వేపకాయలు చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. వేపకాయల పచ్చడి సమ్మరు నుంచి కాపాడే ఆయుర్వేదిక పచ్చడి అన్నమాట. నేనైతే టేస్ట్ చేస్తాను, నాకు నోరు కూడా ఊరుతుంది. నేను వేపకాయతో పాటు తినేస్తా. అమృతమేనండి. ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాక్స్లో చేసి పెట్టుకున్నట్టయితే పిల్లలకు పెట్టచ్చు, మనం తినచ్చు. ఇలా క్లోజ్ చేసేసి మనం ఈ బాక్సు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అస్సలు చెడిపోదండి, నెల దాకా కూడా ఉంటుంది.
అప్పుడప్పుడు మనకు సాల్ హాలిడే ఉన్నప్పుడు కానీ లేదా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ తప్పకుండా ఈ సమ్మర్ పచ్చడి తయారు చేసుకొని మీరు ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ మీ కల్పన. ఇలా ఎండాకాలం ఎండ నుంచి ఎలా మనం బయటపడాలి, ఎండబెట్టి ఎలా తగలకుండా ఉండాలి, మంచి మంచి చిట్కాలు, మంచి మంచి జ్యూసులు చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Bye bye.